రాజమశివారు మరి ఒక టాస్క్ ఫోర్స్ వేసి కొన్ని ఇష్యూస్ మీద మరి రిపోర్ట్స్ కావాలి అని చెప్పి ఇప్పటికే వారు చెప్పడము మరి అంతేకాకుండా ఈరోజు డిపార్ట్మెంట్ వారిక ముందుగా ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలు అనేది ఎన్నికల్లో హామీగా తీసుకుందో వాటిని ఏ విధంగా అమలు చేస్తూ ఉన్నారు మరి ఎందుకు ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నారు అనే విషయము అదేవిధంగా ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా రైతులకు హెల్త్కు ఎడ్యుకేషన్కు ఇంపార్టెన్స్ ఇస్తుంది అని కూడా మరి ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరిగింది ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ వారీగా చర్చించడానికి ఈరోజు మనందరం కూడా ఇక్కడ కూర్చున్నాము కాబట్టి బ్రీఫ్గా ఏదన్నా కూడా మరి పాయింట్ వైజ్గా మీరు త్వర త్వరగా ఆ యొక్క ఇష్యూస్ ఏవైతే ఉంటే మా దృష్టి తీసుకొస్తే మేము మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవడానికి వేసే క్వశ్చన్స్కు కూడా మీరు ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉండండి ఒకటి మాత్రమే ఏం చెప్తా ఉన్నాను అంటే ఏదో మేము అడిగాం కదా అని ఏదో ఒక ఆన్సర్ చెప్పి వదిలేయడం కాదు మీకు కరెక్ట్గా తెలుసుంటే చెప్పండి లేదు అని అంటే తెలుసుకొని చెప్తామని చెప్పండి అంతేగాని ఏదో ఫాల్స్ ఫిగర్ చెప్పేసి ఇక్కడ మర్చిపోదాం అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు అటువంటివి ఏమైనా జరిగితే తప్పనిసరిగా కలెక్టర్ గారు అధికారుల మీద చర్య తీసుకోవడం జరుగుతుంది రాస్టెక్ కూడా చేసుకోవడం జరుగుతుంది కాబట్టి అధికారులందరూ కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తోటి ఇతనికి రావాలి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మందులో ఇవ్వాలి ఏదునా కూడా మళ్ళీ మీరు డౌట్ ఏదైనా కరెక్ట్ ఆన్సర్ చేయాల్సిన బాధ్యత మేము తెలియజేసుకుంటూ మరి ఏదైతే ఇప్పుడు మంత్రి గారు ముందుగా కోరారో కలెక్టర్ గారిని ఆ ఇష్యూస్ మీద రిపోర్ట్ అడగవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ వీలైనంత త్వరగా ఆన్సర్స్ చేయండి టైం ఎక్కువగా ప్రాబ్లం కానీ సంక్షేమమే కానీ ఇవన్నీ కూడా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కాకుండా

అభపేద్దలే సమీక్ష సమావేశం తర్వాత మనం చూద్దాం లేనే భావన రాకుండా ఆ ఆలోచన రాకుండా మనం ఈరోజు సమీక్షించుకునేది మినిట్స్ రాసుకున్నా ప్రతి నెల ఒక సమీక్ష ఉంటుంది కనీసం రెండు నెలలకైనా ఒక సమీక్ష పెట్టుకొని మనం తీసుకున్న నిర్ణయాలు మినిట్స్ ద్వారా దానికి జవాబుదారీతనం అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తాను రెండోది మూడు నాలుగు శాఖలలో ఆ శాఖలకు రెగ్యులేటరీ పవర్స్ ఉన్నాయి ఆ రెగ్యులేటరీ పవర్స్ ఎంతవరకు మనము ఇంప్లిమెంట్ అనేది చాలా ముఖ్యమైనది అందులో సంగారెడ్డి జిల్లా అంటే సంపద పెరిగింది लैंड वैल्यू बिरी किन्दी, पामसी को हबई पेंदी, तो रेफिल हो है जो के लिए पावर, रैक्स है जो के लिए पावर, माइंस है, माइंस से गानी, क्रशर से गानी, बीसीबी, व्यवस्था व्यवहार में गानी, लैंड से गानी. లేఅవుట్సే కానీ ప్రభుత్వ భూములే కానీ అన్నిటినీ రెగ్యులేట్ చేసే ప్రయత్నం చేశాము ఒక స్థాయిలో మనకు ఒక పాజిటివ్ జవాబు అనేది మనకు వచ్చింది ప్రధానంగా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఈ ఐదు శాఖలలో రెగ్యులేటరీ పవర్స్ ఉన్నాయి ఈ రెగ్యులేటరీ పవర్స్ ని కోఆర్డినేషన్ ద్వారా భూములను కాపాడుకునే బాధ్యత మన ఉన్నది ఈసీబీ వ్యవహారం కరెక్ట్ నడవాలే ఆ బాధ్యత మన ఉన్నది ఇల్లీగల్ మైనింగ్ ఆపే బాధ్యత మన ఉన్నది ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అంటే ట్రాన్స్పోర్ట్ అథారిటీస్ గతంలో ఏ రకంగా జరిగినా టాస్క్ ఫోర్స్ ద్వారా మనం కొన్ని పనులు చేయించాము అదే పద్ధతిలో వైద్య శాఖనే కానీ శాఖనే కానీ వ్యవసాయ రంగమే కానీ విద్యకు వైద్యకు సంబంధించి కనీస సౌకర్యాలు ముందు మన ఆలోచన విధానంలో మార్పు రావాలి మార్పు ఎలాంటిది రావాలంటే ఈ ప్రధానంగా ఐదారు శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులు ఎప్పటికీ టూర్ చేస్తూ ఉండాలి ఇన్స్పెక్షన్లో ఉండాలి మీరు ఎంత టూర్ చేసి ఎన్ని ఇన్స్పెక్షన్ చేస్తే వ్యవస్థ అంత బాగుపడుతుంది మీరు విద్యాశాఖని తీసుకోండి వైద్య శాఖని తీసుకోండి కనీసం వారానికి ఒకసారి రెండు సార్లు ఆ రెస్పెక్ట్ టు హాస్పిటల్స్ కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ లేదా స్కూల్స్ కానీ దానికి తోడు ఇంకొక నేను హెడే కలను కానీ కెమెరా క్రిప్త అక్కడ చూడాలి అజమాన ఇది ఇప్పుడు એક <laughs> <laughs> મંત્રી શીશાઇદ પછી और और सिस्टम ना तो आने वाले बावड पैकेजिंग सर बावड पैकेजिंग पैकेजिंग मेरा बेकिंग मेरा बेकिंग सपोर्टिंग नंबर सर्विस सर पिक्चर स्टेटस बच्चे बन कर घर को दे मैं बढ़िया हूं सर बेल्स सर ये बनती है का चीज है तो शेप में कनेक्ट खाता हूं सर राब नीति व्यवस्था ఇవన్నిటి పైన సమీక్షించుకుందాము మీకున్న ఈ ఇబ్బందులు ఏమున్నా అధికారులకు ఆ శాఖకు సంబంధించి ప్రభుత్వము ఏం చేయగలుగుతుంది మనం అందిస్తున్న సంక్షేమమే కానీ అభివృద్ధి కానీ కనీస సౌకర్యాలే కానీ అన్నీ కూడా ప్రజలకు అందాలే ఆ దిశగా జిల్ జిల్లా యంత్రాంగం కృషి చేయాలి సమీక్షలో కొద్దిగా ఎలక్షన్సు మూడు మాసాలు పార్లమెంట్ ఎలక్షన్స్ గతంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడినది సుమారు ఐదారు నెలలు కొద్ది జాప్యం జరిగిన మనము తీసుకున్న నిర్ణయాలే కానీ